Welcome to News Telangana. Kamareddy జిల్లాలో ప్రజల సమస్యల పరిష్కారం కోసం నిర్వహిస్తున్న ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ కీలక సూచనలు చేశారు. సోమవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి ప్రజలు తమ సమస్యలను తెలియజేస్తూ దరఖాస్తులు సమర్పించారు. ఈ సందర్భంగా మొత్తం తొంభై రెండు అర్జీలు స్వీకరించబడ్డాయి. కలెక్టర్ మాట్లాడుతూ, ప్రజావాణి కార్యక్రమంపై ప్రజలకు ఉన్న విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలి. అందుకు తగ్గట్టు ప్రతి శాఖకు వచ్చిన అర్జీలను అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి వచ్చే శనివారంలోగా నివేదికలు సమర్పించాలని ఆదేశించారు. అలాగే, సమస్యల పరిష్కారంలో త్వరితగతిన చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బాన్సువాడ సబ్ కలెక్టర్ కిరణ్మయి, జిల్లా అదనపు క- కలెక్టర్ లోకల్ బాడీస్ చందర్ మరియు వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.